ప్రస్తుతం ప్రవీణ్ పాస్టర్కి సంబంధించి ట్విస్ట్ మీద ట్విస్ట్ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే యాక్సిడెంటా మర్డరా అని చెప్పేసి తేలక ముందే ఇప్పుడు వస్తున్న వీడియోలు ఏవైతే ఉన్నాయో మరి పోలీసులు విడుదల చేస్తున్నారా, మీడియానే విడుదల చేస్తుందా అని చెప్పేసి కూడా ఇలాంటి ఒకటి ఒక నడుస్తుంది ఒక టాక్. దీంట్లో ముఖ్యంగా ఈ రోజు హర్షకుమార్ ఎక్స్ఎంపీ హర్షకుమార్ అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి ఒక వార్త. ఇంకో పక్క కేఏ పాల్ డైరెక్ట్ ఏపీ హైకోర్టుకి వెళ్ళి పిల్లేశారు దీనికి సంబంధించి. ఇంకా ఎందుకు పోస్ట్ మార్టం లేట్ అవుతుంది, ఫోరెన్సిక్ ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి రిపోర్ట్స్ ఎందుకు బయటకు తీయట్లేదు, ప్రభుత్వం కుట్ర ఏమైనా చేస్తుందా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. సో దీని అంతటి గురించి మనం డిస్కస్ చేయడానికి రెడ్డన్న గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే, మీరు చెప్పండి, ప్రస్తుతం పాస్టర్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే ఇప్పుడు వస్తున్న సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో అవన్నీ ఫ్యాబ్రికేటెడే అని చెప్పేసి వాళ్ళు గట్టిగా వాదిస్తున్నారు. దీని గురించి మీరు
ఫ్యాబ్రి ఫ్యాబ్రికేటర్ అయితే డెఫినెట్గా పోలీసు వాళ్ళు వాళ్ళపైన కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, రిమాండ్కి పంపిస్తారు. ఫ్యాబ్రికేటెడ్ అయితే who will release, what is the interest? వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది? ఎవరన్నా ఫ్యాబ్రికేట్ చేసి వదలడానికి ఏమి ఇంట్రెస్ట్ ఉంది? దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే దాని ఆథర్ ఎవరో తెలుస్తుంది కదా, అప్పుడు వాడిని అరెస్ట్ చేస్తారు. ఎందుకురా బాబు అని నాలుగు వాడిని ఇన్వెస్టిగేషన్లో నువ్వు ఎందుకు చేసావు, ఎందుకు ఫ్యాబ్రికేట్ చేసావు అంటే అన్నీ బయటకు వస్తాయి కదా. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్యాబ్రికేట్ చేయడానికి? ఒకవేళ ఇంట్రెస్ట్గా ఉంది ఫ్యాబ్రికేట్ చేశాడంటే చట్టం ముందు ఆయన తలవగ్గాల్సిందే, చట్టం ఆయన్ని శిక్షిస్తుంది కదా. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్యాబ్రికేట్ చేయడానికి? ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలి కదా.
సార్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఎక్కడైతే సి ఆ ఘటన జరిగిందో ఆ ఘటనకి ఆ ప్లేస్కి వెళ్ళి హర్షకుమార్ ఎవరైతే ఎక్స్ఎంపీ ఉన్నారో ఆయన వెళ్ళి మొత్తం ఆ సీన్ ని రీకన్స్ట్రక్ట్ చేసే విధంగా ఇక్కడ నుంచి ఇలా పడితే ఇలా అవుతుందా అని చెప్పేసి కూడా చూపిస్తున్నారు. అంటే అలా వెళ్ళొచ్చు అంటారా ఒక వ్యక్తి అలా సీన్ లోకి వెళ్ళొచ్చా?
ఏం పర్సనల్ ఇంట్రెస్టింగ్గా చెప్పొచ్చు, కానీ పోలీసుల ఇన్వెస్టిగేషను ని ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ తప్పుదోవ పట్టించడానికి లక్ష రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరెవరు ఇంట్రెస్ట్ వాళ్ళది, అంతేగాని ఆయన పోయినంత మాత్రాన మర్డర్ అయితే మర్డర్ కాకుండా పోతుందా, లేకపోతే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ కాకుండా పోతుందా? అట్లా కాదు. కానీ చెప్పాలి, ఇన్వెస్టిగేషన్లో మీరు సూచించడం సూచనలు ఇవ్వచ్చు. ఎవరైనా విట్నెస్లు నిజంగా చూసిన వాళ్ళు ఉంటే సార్ ఈ విధంగా మా కళ్ళముందు జరిగిందని చెప్పచ్చు, తప్పులేదు. కానీ సోషల్ మీడియాలో ఇదిగో తోక అంటే అదిగో పులి అన్న భావత జరుగుతూ ఉంది. ఈ సోషల్ మీడియా వల్ల చాలా తప్పుదోవలు పడుతున్నాయి. అందువల్ల సోషల్ మీడియాని ఏది సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తలు ఈ థంబ్నైల్స్ పెట్టి లోపల కంటెంట్ ఏమీ ఉండదు, థంబ్నైల్సే ఉంటాయి. అందువల్ల ఏమైపోతుందంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ సోషల్ మీడియాలో వచ్చేటివన్నీ తప్పులు. ఒక్కొక్కళ్ళు నేను ఫేమస్ కావాలని అవి తింటే ఇవైతుంది, ఇవి తింటే అదైతుంది, ఒకళ్ళ జుట్టు వస్తుంది. అదే మా అప్పుడో ఎప్పుడో టీవీ వాళ్ళు ప్రకటనలు ఇచ్చారు, ఇక్కడ పూసుకోకండి, చేతులకు పూసుకోకండి, చేతులు అంతా బుట్టు జుట్టు జుట్టు వచ్చేస్తుంది అని అని వాళ్ళని నమ్మి చాలామంది కొనుక్కొని మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఆయన హర్షకుమారో ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్పినంత మాత్రాన అది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ కాకుండా పోతుందా, మర్డర్ అయితే మర్డర్ కాకుండా పోతుందా? అట్లా కాదు. కానీ ఎవరైనా డైరెక్ట్ విట్నెసెస్ ఉండి అది విట్నెసెస్ కరెక్ట్గా చెప్పి ఉంటే సరే. ఆయన హైదరాబాద్ నుంచి ఇప్పుడు ఆయన హైదరాబాద్లో వారి ఇంటి నుంచి ఇన్ని గంటలకు బయలుదేరారు. బయలుదేరిన తర్వాత వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరిన దగ్గర నుంచి he will be covered under C C footages ఉన్నాయి, కెమెరాస్ ఉన్నాయి, చూస్తారు. సీసీ ఫుటేజెస్లో ఎన్ని గంటలకు బయలుదేరారు, ఆయన ఏ విధంగా ఉన్నారు, ఏ మాస్క్ వేసుకున్నారు, ఏ హెల్మెట్ వేసుకున్నారు, మధ్యలో ఆయన ఎక్కడ పోయినారు. ఇప్పుడు పది పదకొండు గంటలకు ఒక దగ్గర బయలుదేరితే పదకొండు పదిహేనుకి ఇంకో సిగ్నల్ దగ్గర పోయి ఉంటాడు ఆయన. సో రెండు సిగ్నల్లో, మూడు సిగ్నల్లో, నాలుగు సిగ్నల్లో వరుసగా చూస్తే ఆయన వేషధారణ ఏమిటి, ఆయన వెహికల్ ఏమిటి, ఆయన ఏ విధంగా తోలుతున్నాడు, మధ్యలో ఆపి ఎక్కడైనా చాక్లెట్లు కొనుక్కున్నాడా, బిస్కెట్లు కొనుక్కున్నాడా, లేకపోతే వాటర్ బాటిల్ కొనుక్కున్నాడా, లేకపోతే బ్రాందీ కొనుక్కున్నాడా, అవన్నీ ఉంటాయి కదా. ఉంటే అవన్నీ విశ్లేషిస్తారు. కాబట్టి అది ఏదైనా ఉంటే డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్లో బయటపడతాయి. మనం చెప్పినంత మాత్రాన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఆయన ఫో ఆయన దగ్గర ఫోన్ ఒకటి ఉంది, ఆ ఫోన్ కూడా విశ్లేషిస్తారు. ఇప్పుడు ఫోన్లో ఎక్కడెక్కడ పోయినారు, అక్కడ నుంచి మధ్యలోకి ఎక్కడైనా పోయినారా, అక్కడ నుంచి పోయి మధ్యలో నుంచి కాకుండా ఏదైనా హోటల్ దగ్గరికి వెళ్ళారా, అక్కడ హోటల్లో ఎంతసేపు ఉన్నారా, అవన్నీ తెలిసిపోతాయి కదా. మనము ఏదో ఎవడో తప్పుడుగా సృష్టించి చేసినారంటే అది వీలు కాదు. ఒకవేళ అట్లా చేసినా కూడా ఇప్పుడు వ్యవహారంలో టెక్నికల్గా ఇంత పెరిగిన తర్వాత దాన్ని తప్పుతో పట్టించలేము, చాలా కష్టం.
అంటే బిల్లులు కూడా ఫ్యాబ్రికేట్ చేశారు అంటే దాన్ని కూడా క్రియేట్ చేశారు అని అంటున్నారు.
ఎందుకైతుంది? బిల్లులు బిల్లులు టైంలో ఇప్పుడు మీరు ఏ బిల్లు చూడండి, కంప్యూటర్ బిల్లు సెకండ్తో పాటు వస్తాయి. దాన్ని అడ్జస్ట్ చేస్తారా? ఎట్లా చేస్తారు? ఏం అవసరం ఉంది? ఆ బిల్ నంబర్స్ ఉంటాయి, ఎన్ని గంటలకు ఎంత కొనింది ఉంటుంది. ఆ విధంగా నీ తర్వాత ఎవడు కొన్నాడో బిల్లు ఉంటుంది కదా. ఆ వాడు ఒకవేళ ఫోన్పే వాడు నీ తర్వాత కొనింటే ఆ ఫోన్పే వాడిని విచారిస్తే ఎన్ని గంటలకు ఎంత కొనింది వస్తుంది కదా, వాని దగ్గర బిల్లు ఉంటుంది కదా. ఒకవేళ యూపీఐలో ఫోన్ చేసి ఉంటే అది బిల్లు పోయి ఉంటుంది కదా. ఒకవేళ ఆయన ఫ్యాబ్రికేట్ చేయాలనుకుంటే ఆయన ఫోన్లో ఉండదు కదా. ఒకవేళ ఆయన ఫోన్ తీసుకొని మళ్ళా గడియారం లాగా టైం మిషన్ లాగా వెనక్కి తిప్పి పోరు కదా. It cannot be possible. అదేవిధంగా శాటిలైట్ పిక్చర్స్ చూసుకోవచ్చు మీరు ఆ టైంలో అక్కడ ఉన్నాడని. కానీ ఇదన్నీ ఏదో మనం చెప్పుకోవడానికే కానీ వాదించుకు వితండ వాదానికే కానీ రియల్గా చూస్తే ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయటపడుతుంది. ఆయన ఫోను ఆన్లో ఉంది, అదేవిధంగా సీసీ ఫుటేజెస్ చాలా ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో ఏది నిజమో తేలిపోతుంది. మర్డరా, యాక్సిడెంటా, లేకపోతే ఆయన వడదెబ్బ వల్ల నీళ్లు తాగకుండా పోయి వడదెబ్బ తగిలి కింద పడిపోయాడా, లేదా ఏదన్నా లారీ కొట్టిందా తెలిసిపోతుంది ఇన్వెస్టిగేషన్.
సార్, నేను మీకు ఇందాక ఒక వీడియో చూపించాను. ఆ వీడియో ప్రకారంగా మీకేమనిపించింది? అంటే ఆల్రెడీ ఆయన రెండు మూడు ప్లేసెస్ లో ఇలాగే పడ్డారు అని చెప్పేసి కూడా అంటున్నారు, కానీ మీకు చూపించిన నేను కీసర దగ్గర, సో అది కూడా ఫ్యాబ్రికేటెడ్ అని అంటున్నారు. మీకు చూసినంత సేపు మీకేమనిపించింది సార్?
అది ఫ్యాబ్రికేటెడ్ అయితే ఈజీగా తెలిసిపోతుంది కదా.
ఫ్యాబ్రికేటెడ్ ఎవడైనా రోడ్డు పైన లారీ కింద కొంచెం రెండు నిమిషాలు యువతలు ఉంటే లారీ ఎక్కి తన తలపైన, అదే అంత రిస్క్ తీసుకొని ఫ్యాబ్రికేట్ చేస్తారా?
అవును.
I don't think. వేరే వాళ్ళు పడినారని చెప్పండి, <laughs> there is a meaning. కానీ ఫ్యాబ్రికేట్ చేయడానికి పడ్డారంటే no, I don't believe that.
అంటే ప్రవీణ్ ప్లేస్ లో ఇంకొక వ్యక్తి ఉండే అవకాశం లేదు అంటారు.
లేదు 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 లేదు. ఆ ప్రవీణ్ కాదు అంటే నేను వేరే వాడు ఆడు పడితే దాన్ని ఇది అనుకుంటున్నారని చెప్పొచ్చు. కానీ ఆ ఫ్యాబ్రికేట్ చేసి ఆయనలాగా డ్రెస్ చేసి ఆయన లాంటి మోటార్ సైకిల్ కలర్ పెట్టి ఆ రోడ్డు మీద పడేసినారు, I don't think so that will happen. I don't think.
okay.
But murder గురించే మర్డరా, లేకపోతే అది ఆయన అంతగా ఆయన పడ్డారా, లేకపోతే ఏదైనా వడదెబ్బ తగిలి కింద పడిపోయారా, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి పడిపోయిన తర్వాత దెబ్బలు తగిలాయా, ఏదో I don't know. అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
సార్ ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్ తేలలేదు అండ్ ఇంకో పక్క పోస్ట్ మార్టం రిపోర్ట్స్, ఇంకే రిపోర్ట్స్ బయటికి రాలేదు ఇంతవరకు. అయినా కూడా ఎందుకు ఇప్పుడు అందరూ ఇది హత్యే హత్యే అని చెప్పేసి ఎక్కువగా ఇందులో క్రైస్తవ సంఘాలు, ఇంకో పక్క కేఏ పాల్, ఇంకో పక్క కొంచెం కొంతమంది ప్రముఖులే ఇలా
ప్రముఖులు కేఏ పాల్ ప్రముఖులు ఎక్కడండి?
<laughs>
ఆయన మీద ఉన్న ఆయన he has become ఆయన ఏది నిజంగా నిజాయితీగా మాట్లాడు, ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు కేఏ పాల్. సో ఆయన మాటలకి పెద్ద క్రెడెన్సీ ఉండదు, అంత అథెంటికేటెడ్ మనిషి కాదు కదా, ఎప్పుడు నోట్లోకి ఏదో వస్తే అది మాట్లాడే వ్యక్తి కదా. మీరు మాట్లాడడానికి ఒక అర్థం ఉండాలి, అర్థం పిల్లే హెచ్చులే, తప్పులేదు. మీరు నిజం ఇది అన్యాయం జరిగింది ఎట్లా అంటే భారతదేశంలో చట్టాలు ఉన్నాయి, కోర్టు ఉన్నాయి, కోర్టును ఆశ్రయించడంలో తప్పు లేదు. ఆయన అదే ప్రకారంగా ఆశ్రయించుంటాడు, దాని ఏముంది దాంట్లో, అదేం లేదు.
అంటే ఈ కేసు అంటే ఈ పిల్లు వేసారు ఓకే, ఆ కేసు నిలబడుతుందంటారా?
ఏ కేసు?
ఇప్పుడు ఈ నేసిన పిల్లు ఏదైతే ఉందో దాన్ని ముందుకెళ్లే అవకాశం ఉందంటారా?
మన మన దగ్గర కోర్టులు ఉన్నాయి, కోర్టులలో ఈ వ్యవహారం ఏంటా అని చూస్తారు వాళ్ళు, ఆ పోలీస్ ఆఫీసర్లను పిలిపిస్తారు, కోర్టులో విచారిస్తారు. అది ఎవరిది తప్పైతే వాళ్ళని మందలిస్తారు, ఒకవేళ తప్పు అయిందంటే వాళ్ళపైన కేసు కూడా బట్టి అరెస్ట్ చేస్తారు. లేదు ఏందే తప్పు అయితే మందలించి ఇంకోసారి ఇట్లాంటి వేసినా అంటే నువ్వు తప్పు, నువ్వు అనవసరంగా వేసి కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నామని చెప్పి మందలించవచ్చు, పెనాల్టీ వేయచ్చు, జైలు శిక్ష కూడా వేయచ్చు, చెప్పలేం.
అంటే ఈ ఇప్పుడు ఈ క్రైస్తవ సంఘాలు అన్ని ఎందుకు ఇంత అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయని అంటారు? అంటే ఇది ఇంతవరకు మనకి ఏది తేలలేదు, తేలకపోయినప్పటికీ నిరసనలను లేకపోతే సోషల్ మీడియా వేదికగాను ఏదో ఒక విధంగా మాట్లాడుతున్నారు, ఇది హత్య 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 అని. ఎందుకు అంటే ఒక పని ఇది అవును అవును అంటే అవును కాదు అనకుండా ఉండలేం కదా అని చెప్పేసి అట్లా ఏమన్నా ట్రై చేస్తున్నారంటారా?
అది ఏం కాదండి. ఒకటేమిటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటి కొంచెం ఇంట్రెస్టెడ్గా లేదు, మా మా మతానికి సంబంధించిన వ్యక్తి, ప్రముఖమైన వ్యక్తి ఏదో చనిపోయాడు కాబట్టి మేము ఏదో విధంగా మాట్లాడాలనే విషయంతో ముందుకు వచ్చి ఉంటారు. లేదు వాళ్ళు లేదు ఇంత మంచి వ్యక్తి ఇంత తొందరగా చనిపోయాడు కాబట్టి ఇది హత్య అయి ఉండొచ్చునేమో, ఇంత క్రితం ఆ విధంగా మాట్లాడాడు అని మాట్లాడితే తప్పేముంది అని చెప్పి మాట్లాడిండవచ్చు. కానీ నిజాయితీలుగా నిజంగా తెలుసుకోవాలనేటువంటి వాళ్ళు ఇట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇన్వెస్టిగేషన్లో ఏం జరుగుతోంది, ఒకవేళ తప్పుగా ఇన్వెస్టిగేషన్ జరుగుంటే హైకోర్టును ఆశ్రయించవచ్చు, సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. లేదు పోలీసు వాళ్ళను ఇది తప్పుగా జరుగుతోందంటే ఇంకో రకంగా మరి చేసుకోవచ్చు. కానీ ఇది అనవసరంగా సోషల్ మీడియా వేదికగా చూసుకుంటే సోషల్ మీడియాలో ఎన్ని నిజాలు చెప్తున్నారండి? ఎయిటీ పర్సెంట్ సోషల్ మీడియా అబద్ధాలే కదా. కాబట్టి సోషల్ మీడియాలో చెప్పేదాన్ని మనం దాన్ని ఒక స్కేల్గా తీసుకోవడానికి వీలు లేదు.
Okay okay sir, thank you.